నమస్తే, SR7TV news కి స్వాగతం.
మట్టి విగ్రహాలకు ప్రాధాన్యం ఇవ్వండి. వనపర్తి జిల్లా అదనపు కలెక్టర్ రెవెన్యూ ఎన్. ఖీమ్యా నాయక్ సూచన. పర్యావరణ హితమై ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో కాకుండా మట్టి విగ్రహాలను మాత్రమే నెలకొల్పాలి. వనపర్తి జిల్లా అదనపు కలెక్టర్ రెవెన్యూ ఎన్. ఖీమ్యా నాయక్ సూచించారు. వినాయక చవితి వేడుకలను పురస్కరించుకొని మంగళవారం ఐడిఓసి సమావేశ మందిరంలో జిల్లా వెనకబడిన సంక్షేమ శాఖ, రాష్ట్ర కాలుష్య నియంత్రణ శాఖ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాల ఉచిత పంపిణీ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ, అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ యాదయ్యతో కలిసి మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం మార్కెట్లో అమ్ముతున్న వినాయక విగ్రహాలు ప్లాస్టర్ ఆఫ్ పారిస్, పర్యావరణానికి హాని కలిగించే రంగులతో తయారు చేసి అమ్ముతున్నారని, వాటిని పూజ అనంతరం నీటిలో నిమజ్జనం చేయడంతో నీరు కాలుష్యమై పర్యావరణానికి హాని కలిగిస్తుందన్నారు. రంగులు పర్యావరణం, నీరు కాలుష్యం కావడమే కాకుండా చాలా రోజుల వరకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహం నీటిలో త్వరగా కరిగిపోకుండా ఉంటుందని తెలిపారు. అందువల్ల మట్టి విగ్రహాలను మాత్రమే నెలకొల్పి పూజించడం వల్ల పర్యావరణాన్ని కాపాడిన వారవుతామని తెలియజేశారు. బీసీ సంక్షేమ శాఖ, కాలుష్య నియంత్రణ సంస్థ ద్వారా వనపర్తి జిల్లా ప్రజలకు 2000 మట్టి విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు. Reporting SR7TV news Telangana Wanaparthy జిల్లా స్టాఫ్ రిపోర్టర్ సయ్యద్ ముజబ్ అలీ.
అమ్మ, కొంచెం దగ్గరికి రండి.
మనం జరుపుకునేటువంటి పండుగల్ని ఎకో ఫ్రెండ్లీ పద్ధతిలో జరుపుకోవాలని ప్రతి సంవత్సరం కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మట్టితో తయారు చేసినటువంటి ప్రతిమల్ని పూజించి వాటిని
సార్, నేను సార్. పెద్దనేనా, ఒక నిమిషం. రైట్.
జరుగుతుంది. అలాగే ప్రజల్లో అవగాహన కోసం ప్రతిసారి పోస్టర్స్ తయారు చేసి డిఫరెంట్ ప్లేసెస్లలో ప్లేస్ చేయడం వల్ల పబ్లిక్లో కూడా అవేర్నెస్ రావాలని చెప్పేసి పోస్టర్స్ కూడా తయారు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తర్వాత ఆర్టిఫిషియల్ కలర్స్ వాడినటువంటి విగ్రహాలని మనం నిమజ్జనం చేయడం వల్ల నీరు కలుషితం అవుతుంది అనేది అందరికీ తెలిసిన విషయం. అది జరగకుండా ఉండడం కోసమనే న్యాచురల్గా మట్టితో తయారు చేసిన విగ్రహాన్ని, న్యాచురల్ కలర్స్తో అప్లై చేసిన విగ్రహాన్ని పూజించి నిమజ్జనం చేయాలని ఆ ఉద్దేశంతో ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. ఈ పోస్టర్స్ని మన గౌరవ అడిషనల్ కలెక్టర్ సార్స్ రిలీజ్ చేయాలని కోరుతున్నాను.